మిత్రులందరికీ నమస్కారం. Radio Rambabu ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు? గూడవల్లి రామబ్రహ్మం గారు సినిమా చాలా ప్రయోజనకరమైనటువంటి ఒక పవర్ఫుల్ మీడియాని గుర్తించి ఆ రోజుల్లోనే ఆయన రెండు సాంఘిక చిత్రాలు, రెండు కూడా సమాజం మీద ప్రభావం చూపించిన చిత్రాలు తీశారు. ఒకటేమో మాలపల్లి, రెండోదేమో రైతుబిడ్డ. మాలపల్లి గురించి మరోసారి మాట్లాడుకుందాం. ఇవాళ రైతుబిడ్డ గురించి కొన్ని విశేషాలు. ఈ సినిమా 1939 ఆగస్టు 27న విడుదలైంది. సారథి చిత్ర ఈ బ్యానర్పై నిర్మించారు. విచిత్రం ఏమిటంటే ఈ సినిమా దున్నేవాడిదే భూమి అన్నట్టుగా భూమి యాజమాన్య హక్కు రైతుది మాత్రమే అని నిరూపించడానికి తీసిన సినిమా. ఈ సినిమా తీసింది కూడా జమీందారులకి వ్యతిరేకంగా, అప్పటి జమీందారీ వ్యవస్థకు వ్యతిరేకంగా ఈ సినిమాని సపోర్ట్ చేసింది. ఈ సినిమాని నిర్మించడంలో భాగస్వామ్యం పోషించింది కూడా ఒక జమీందారు కావటం విశేషం. ఆయన చల్లపల్లి జమీందారు. ఇంకో విశేషం ఏమిటంటే ఈ సినిమాని రిలీజ్ అయినప్పుడు ఆపడానికి అప్పటి జమీందారులు చాలా ప్రయత్నించారు. ముఖ్యంగా బొబ్బిలి జమీందారు, అలాగే నెల్లూరు జమీందారు, వీళ్ళు వాళ్ళ ప్రయత్నాల్లో విజయవంతమయ్యి ఈ సినిమాని నిషేధించేలా చేశారు. అంటే అప్పటి డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్ నిషేధించినటువంటి ఉత్తర్వులు తీసుకొచ్చారు. అలాగే చల్లపల్లి జమీందారు అయిన ఉన్నటువంటి కృష్ణా జిల్లాలో కూడా ఈ సినిమాని నిషేధించారు. ఇంతగా నిషేధించినటువంటి ఈ సినిమాని గూడవల్లి రామబ్రహ్మం ఎందుకు తీశాడు అంటే, ఆయన కృష్ణా జిల్లా నందమూరులో జన్మించారు. నందమూరులో ఎన్టీఆర్ గారు, అలాగే కవి సామ్రాట్ విశ్వనాథ్ సత్యనారాయణ జన్మించారు. చిన్నప్పటి నుంచి అభ్యుదయ భావాలు ఉన్నటువంటి వ్యక్తి ఆయన. సరే, కొంతవరకు చదువుకున్నా కూడా, కొంత జర్నలిస్ట్గా పనిచేసినా కూడా ఒక ప్రధాన మీడియంగా సినిమా పనిచేస్తున్న నమ్మి మాలపిల్లి సినిమా తీసినప్పుడు అది చాలా ప్రభావం చూపించింది. దాని ఇన్స్పిరేషన్ తోటి ఈ రైతుబిడ్డ సినిమా తీశారు. రైతుబిడ్డ సినిమా మనం చూసినట్లయితే, సరే కథలోకి వెళ్లే ముందు రైతుబిడ్డ సినిమాలో కొన్ని ప్రత్యేకతలు మనం చెప్పుకోవచ్చు. మొదటిసారి కొసరాజు రాఘవయ్య చౌదరి ఆయన పాట రాశారు. నిధులలేరా తమ్ముడా, గాఢ నిధులలేరా తమ్ముడా అనేటువంటి ఒక ప్రబోధాత్మక గీతం ఉంటుంది. దాంతోపాటుగా తుమ్మల సీతారామ చౌదరి గారి పద్యాలు కొన్ని కనిపిస్తాయి. ఇంకా బసవరాజు అప్పారావు గారి అభ్యుదయ గీతం ఉంటుంది. నెల్లూరు వెంకటరామానాయుడు గారి ఉద్యమ గీతాలు ఉంటాయి. ఇలా చాలా ప్రబోధాత్మకంగా తీసినటువంటి రైతు బిడ్డ, జమీందారీ వ్యవస్థని వ్యతిరేకిస్తూ తీసిన సినిమా. ఈ సినిమాలో ఇంకోటి బల్లారి రాఘవ ఇందులో ప్రధాన పాత్ర నర్సిరెడ్డి పోషించారు. కొమ్మూరి పద్మావతీదేవి ఆవిడ స్టేజ్ యాక్టర్ అప్పట్లో, ఆవిడ నర్సిరెడ్డి భార్యగా నటించారు. అలాగే టంగుటూరి సూర్యకుమారి అప్పటికే ఆవిడ విప్రనారాయణ ఇంకో రెండు తమిళ సినిమాల్లో నటించిన మొదటిసారి తమిళ సినిమాలో, మొదటిసారి ఒక తెలుగు సినిమాలో అంటే ఈ రైతు బిడ్డ సినిమాలో నటించారు. ఇలా రైతు బిడ్డ సినిమాలో ఒక అంటే అప్పట్లో ఉన్నటువంటి కరణం అలాగే షావుకారు వాళ్ళిద్దరూ జమీందారుతో కుమ్మక్కై ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఒక గ్రామంలో రైతులు జమీందారుకు వ్యతిరేకంగా తమ అభ్యర్థి రామిరెడ్డిని నిలబెట్టినప్పుడు నర్సిరెడ్డి సపోర్ట్ చేస్తాడు. ఆ నర్సిరెడ్డి నాగలాపురం అనేటువంటి ఒక గ్రామం చెందినటువంటి రైతు. పక్కనటువంటి శ్యామలాపురంలో ఆ ఎలక్షన్స్ జరుగుతూ ఉంటాయి. ఈ నాగలాపురం ఓట్లన్నీ జమీందారుకి పడేలా చూడటానికి ఈ కరణం అలాగే షావుకారు ట్రై చేస్తారు. అప్పుడు నర్సిరెడ్డి వ్యతిరేకిస్తాడు. నర్సిరెడ్డి అనేక కష్టాలు పాలవుతాడు ఈ క్రమంలో. అయినా కూడా అతని ఆత్మస్థైర్యాన్ని కోల్పోకుండా ఇంటింటికి తిరిగి రైతే గెలవాలని చెప్పడం, అలాగే అంటే ఇంత చివరికి జమీందారు ఓడిపోతాడు. జమీందారు ఓడిపోయి ఒంటరివాడైన సమయంలో తుఫాన్ వస్తుంది. ఆ తుఫాన్ టైంలో మొత్తం అంతా కబలించి వేసినప్పుడు షావుకారు నగలు మిగిలిన వాటిని దొంగలు దోచేస్తారు. కరణాన్ని ఎవరైతే తను వ్యతిరేకిస్తాడో ఆ మున్సబు వర్గం అతన్ని రక్షిస్తారు. అప్పుడు వాళ్ళిద్దరికీ కనువిప్పు కలిగి జమీందారీ వ్యవస్థ ఏ విధంగా రైతుల్ని పీడించు తింటుందో తెలిసి వాళ్ళు కూడా నర్సిరెడ్డితో చేతులు కలిపి జమీందారుని నేల మీదకి తీసుకొస్తారు. రైతుల కష్టాలు అర్థమయ్యేలా అర్థం చేసుకునేలా చేస్తారు. ఇది కథ స్థూలంగా. అయితే ఈ సినిమా తీస్తున్నప్పుడే రామ్ బ్రహ్మం గారికి అనుమానం వచ్చింది, జమీందారులందరూ దాడి చేసి సినిమా షూటింగ్ ఆపేస్తారేమో అని చెప్పి భయపడ్డాడు ఆయన. కానీ అలాంటి జరగలేదు. కానీ సినిమా రిలీజ్ అయిన మొదటి రోజేట ముఖ్యంగా నెల్లూరులో నెల్లూరు జమీందారు లాయర్లు వచ్చి ఆ సినిమా చూసి డీటెయిల్స్ నోట్ చేసుకుని వెంటనే కేసు ఫైల్ చేసి స్టే తీసుకొస్తారు. బ్యాన్ నిషేధాన్ని విడిపిస్తారు, నిషేధాన్ని అమలు చేసేలా చేస్తారు. ఇదే బొబ్బిలిలో కూడా జరిగింది. కొన్ని చోట్ల ప్రింట్లు తగలబెట్టారు. ఇలా రకరకాల రకరకాల ఆందోళనలు వీటి మధ్య కొన్ని చోట్ల నడిచింది, కొన్ని చోట్ల నడవలేదు, రకరకాలుగా సాగింది. విచిత్రం ఏంటంటే చల్లపల్లి రాజా కూడా జస్టిస్ పార్టీలో ఉన్నాడు ఆయన. ఈ చల్లపల్లి రాజాని ఈ సినిమాని పూర్తిగా అపోజ్ చేసిన వారు మిర్జాపూర్ జమీందార్. జమీందారులన్నీ అపోజ్ చేసిన చల్లపల్లి జమీందారు మాత్రం ఈ సినిమా నిర్మాణంలో నిలబడి సినిమా నిర్మాణాన్ని ప్రోత్సహించారు.
ఈ సినిమా కథ ఏమో రామబ్రహ్మం గారిదే, అయితే సంభాషణ రాసిందేమో త్రిపురనేని గోపిచందు, అలాగే తాపీ ధర్మారావు గారు. కొంచెం హాస్య సంభాషణలు ఎక్కడైతే ఉన్నాయో అవన్నీ కూడా మల్లాది విశ్వనాథ కవిరాజు ఆయన రాశారు. సంగీతం సమకూర్చిందేమో భీమవరపు నరసింహారావు. చిత్రం అంటే ఆయన ఒక పాత్ర పోషించారు, దాని పేరు కాసా భీమన్న ఆ పాత్ర పేరు. అలాగే ఈ సినిమాలో ఒక చోట ఏం జరుగుతుందంటే, జమీందారు ఈ రైతులందరినీ ఆకట్టుకునేందుకు ఒక కూచిపూడి నృత్య భాగవతాన్ని ఏర్పాటు చేస్తారు. అది చూస్తూ ఉండగా వాళ్ళందరూ తాళాలు వేసేస్తారు, రైతులందరూ వెళ్ళిపోకుండా. సో ఆ దశావతారాన్ని దాన్ని కొరియోగ్రఫీ అంటాం కదా, నృత్యంగా మలిచింది వేదాంత రాఘవయ్య గారు. అందులో ఆయన కూడా కనిపిస్తారు మనకి. ఈ సినిమాలో ఎక్కువ పాటలు పాడింది పి సూరిబాబు, ఆయన కూడా ఒక పాత్ర పోషించడం ఒక విశేషం. దీంతో పాటుగా మాధవపెద్ది గోఖలేని కూడా ఈ సినిమాలో కళాదర్శకుడిగా ఇంట్రొడ్యూస్ చేస్తారు. అది భీమవరపు నరసింహారావు గారు రికమెండేషన్ అని చెప్తారు. మొత్తం ఒక 25-30 పాటలు పద్యాలు అన్నీ కలిపి మనకి కనిపిస్తాయి. సినిమా పూర్తిగా యూట్యూబ్లో అందుబాటులో లేదు, కానీ 3 గంటల సినిమా అట, 2 గంటల సినిమా మాత్రం అందుబాటులో ఉంది. బల్లారి రాఘవ నర్సిరెడ్డి పాత్రలో అభినయం చేశారు, కానీ చాలా డిసప్పాయింటింగ్ పెర్ఫార్మెన్స్. నిజం చెప్పాలంటే బల్లారి రాఘవ గారు ఆయన ఒకప్పుడు చాలా గొప్ప స్టేజ్ యాక్టర్ కదా, ఆయన నటన మన అంతగా ఆకట్టుకోదు. చాలామంది మనకి గోవిందరాజు సుబ్బారావు ఇలాంటి వాళ్ళు అద్భుతమైనటువంటి పెర్ఫార్మెన్స్ చేస్తూ ఉండేవాళ్ళు ఆ రోజుల్లో. బల్లారి రాఘవ గారు అంతగా అనిపించరు. తహసీల్దార్గా వేసిందేమో నెల్లూరు నగరాజారావు అని ఆయన వేస్తారు, ఆయన బాగా చేశారు. వంగరేమో కర్ణం పాత్రలో కనిపిస్తారు, రాఘవన్ అని ఆయనేమో షావుకార్ పాత్రలో కనిపిస్తారు. వీళ్ళు బాగా చేశారు, వీళ్ళిద్దరూ బాగా చేశారు. కొమ్మూరి పద్మావతీదేవి అలాగే టంగుటూరు సూర్యకుమారి వాళ్ళిద్దరూ నర్సిరెడ్డి భార్య కూతురుగా వాళ్ళు బాగా చేస్తారు. ఎవరి పాటలు వాళ్లే పాడటం కనిపిస్తుంది మనకి ఈ సినిమాలో. ఒక బైరాగి ద్వారా చాలా తత్వాలు లాంటివి పాడిస్తారు, అవన్నీ చాలా అద్భుతంగా మనం గమనిస్తాం. శైలేన్ బోస్ అని చెప్పిన బెంగాలీ అతను దీనికి సినిమాటోగ్రఫరు, మాలపల్లి కూడా ఆయనే చేశారు. ఈ సినిమా క్రెడిట్స్లో ఎక్కడో కలర్ ప్రాసెసింగ్ జరిగినట్టుగా మనకి టైటిల్స్లో ఉంటుంది, కానీ సినిమా అంతా బ్లాక్ అండ్ వైట్లోనే ఉంటుంది. ఇంతకీ మాలపల్లి సినిమా అంతా రైతు బిడ్డ హిట్ అయిందా లేదా అని చెప్పి అందరికీ అనుమానం వస్తుంది. విచిత్రం ఏమిటంటే రైతు బిడ్డ హిట్ అయిందో కాదో లేదో కానీ ప్రభుత్వం బ్రిటిష్ ప్రెసిడెన్సీలో బ్రిటిష్ అంటే I mean British రూల్లో వచ్చినటువంటి ఈ సినిమా పాక్షికంగా నిషేధానికి గురైంది. పూర్తిగా నిషేధం చెప్పడానికి లేదు, కొన్ని చోట్ల ఈ సినిమా నిషేధానికి గురైంది. బొల్లిని మునుస్వామి నాయుడు గారికి ఈ సినిమాని అంకితం చేశారు. ఎందుకంటే ఆయన 1930-32 సంవత్సరాల మధ్య మెడ్రాస్ ప్రెసిడెన్సీ ప్రీమియర్గా పనిచేశారు. అంటే ఆయన ఒక రైతు బాంధవుడిగా చెప్తారు. ఆయనకి ఈ సినిమాని అంకితం చేశారు. సరే, సినిమా ఎలా ఉంది ఏమిటి అని చూసినప్పుడు ముఖ్యంగా జమీందారు వేసినటువంటి గిడుగు సీతాపతి అని ఆయన బాగా చేశారు. అంటే సినిమాలో డైలాగులు చాలా బాగుంటాయి. అందులో ఇది ప్రీ బ్రిటిష్ అంటే ప్రీ ఇండిపెండెన్స్ కాలంలో వచ్చిన సినిమా కదా, 1939 అంటే అప్పుడు జమీందారులు వాళ్ళ పోకడలు ఎలా ఉండేవి. అందులో జమీందారు ఒక కుక్క పిల్లని పెంచుకుంటూ ఉంటాడు. కొడుకు వచ్చి బతిమాలుతాడు, నాన్న నన్ను కూడా అలా ఎత్తుకోవా అని చెప్పని. నవ్వుతాడు కానీ కొడుకుని ఎత్తుకోడు. అలాగే పొరపాటున అతను ఈ భీమవరపు నరసింహారావు గారు అద్భుతంగా చేశాడు కాసా సుబ్బన్న కింద. సుబ్బన్న ఎలా అయినా కుక్క బుద్ధి కుక్క బుద్ధి అని అనగానే జమీందారు కోపం వస్తుంది. అంతకుముందు బాగా పొగిడాడని నీకు 5 రూపాయలు ఇంక్రిమెంట్ ఇస్తున్నా అన్నవాడు నీకు 10 రూపాయలు కట్టు ఈ నెల నుంచి అని చెప్పి కోపాన్ని అభినయిస్తాడు. సో అక్కడ బహుశా మల్లాది కవిరాజు కలం బాగా పనిచేసింది. సో వెంటనే బ్రిటిష్ వాళ్ళ గొప్పతనాన్ని చెప్పి కనకపు సింహాసనం అనేటువంటి పద్యాన్ని అందుకుంటాడు. ఇట్లాంటి సంభాషణలు చాలా ఉన్నాయి. స్వార్థరహితంగా స్వార్థరహితమే మా ఆయుధం అని చెప్పి నర్సిరెడ్డి, రైతు నర్సిరెడ్డి అంటే బల్లారి రాఘవ అంటాడనమాట. ఇట్లా చాలా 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 మంచి మంచి డైలాగ్స్ కొంచెం నాటకీయంగా ఉంటాయి. సినిమా టెంపో స్లోగానే ఉంటుంది, కొంచెం మోర్ ఆఫ్ ఏ స్టేజ్ డ్రామాలా ఉంటుంది. మనం పర్వాలేదు, ఆ రోజుల్లో సినిమాలు అలాగే ఉండేవి కదా. ఇంత చేసే గూడవల్లి రామబ్రహ్మం గారు కూడా ఇందులో పాత్ర పోషిస్తారు, ఒక జర్నలిస్ట్ పాత్రలో. ఆయనకు డైలాగ్ చాలా, ఆయన బహుశా ఆయన ఫేవరెట్ డైలాగ్ అయి ఉండొచ్చు. రైతు ఎంతమందిని పోషించట్లేదు అంటాడు. ఈ ప్రభుత్వాన్ని పోషిస్తుంది మనమే, ఈ ఉద్యోగుల్ని పోషిస్తుంది మనమే, ఈ జమీందారుని పోషిస్తుంది మనమే, ఇంతమంది మనం పోషిస్తున్నాము, మన హక్కులు మనకు ఎందుకు ఉండవు అని చెప్పి ఆ పాత్ర ప్రశ్నిస్తుంది. అది రైతు బిడ్డ ఒక సినిమాగా చేసిన ప్రయత్నం. ఈ సినిమా ప్రభావం ఎంత ఉందంటే 1939లో ప్రకాశం పంతులు గారు అప్పటి మెడ్రాస్ ప్రెసిడెన్సీ అసెంబ్లీలో ఈ జమీందారీ బిల్లు ప్రవేశపెడతారు. ఆ బిల్లు ప్రవేశపెట్టడానికి, ఆ బిల్లు నేపథ్యానికి కూడా ఈ సినిమాయే కారణం అని చెప్తారు. సో ఇన్ని కారణాల మనకి రైతు బిడ్డ సినిమాలో మనకు కనిపిస్తాయి. విచిత్రం ఏమిటంటే చాలా కష్టపడి ఆయన తీశారు, కానీ రైతు బిడ్డ ఎందుకునో మాలపిల్లలాగా అంత విజయవంతం కాల. ఆర్థికంగా గొప్పగా ఆయనకేమి లాభాలు తెచ్చిపెట్టలేదు. ఆయన ఉద్దేశం కూడా లాభాలు పొందాలని కాదు, ఆయన ఉద్దేశము చైతన్యపరచడం. అంతవరకు నేను సక్సెస్ అయ్యాను అని అనుకుంటారు ఆయన. అలాగే ఆ తర్వాత ఆయన పల్నాటి యుద్ధం ద్వారా, బ్రహ్మనాయుడి పాత్ర ద్వారా కులరహిత సమాజాన్ని ప్రబోధం చేసేందుకు అటెంప్ట్ చేశారు. ఆ సినిమా తీస్తుండగానే ఆయనకి పక్షవాతం వచ్చింది గూడవల్లి రామబ్రహ్మం గారికి. ఇంత చేస్తే గూడవల్లి రామబ్రహ్మం గారు బతికింది 46 సంవత్సరాలు. చాలా విచిత్రం కదా, చాలా 46 సంవత్సరాల వయసులోనే ఆయన జీవిత చరిత్ర గురించి మళ్ళీ ఇంకోసారి చెప్పుకుందాము. ఆయన మాలపిల్ల అలాగే రైతు బిడ్డ అనేటువంటి రెండు అద్భుతమైనటువంటి చిత్రాలు తీయటం జరిగింది. రైతు బిడ్డ సినిమాని మనం అప్పటి నేపథ్యం ఆ రోజుల్లో ఈవెన్ ఈ వర్జ్యం, రైతులు కూడా వర్జ్యం పాటించడం, ముహూర్తాలు పాటించడం అనేక అంశాలు మనకి తెలుస్తూ ఉంటాయి. దాంతోపాటుగా కొసరాజు గారు ఈ సినిమా రాసేసిన తర్వాత ఆయన వెళ్ళిపోయారు. ఆయన మళ్ళీ పెద్ద మనుషుల సినిమా కానీ ఆయన వచ్చి పాటలు రాయలేదు. సో కొసరాజు గారి చేత నటింపజేశారు, మంచి పాటలు రాయించారు గూడవల్లి రామబ్రహ్మం గారు. సో రైతు బిడ్డ సినిమా మీకు యూట్యూబ్లో అందుబాటులో ఉంది, చూడండి. అంటే సినిమాకి ఒక ప్రయోజనం ఉంది అని మనసా వాచా నమ్మి తీసినటువంటి వ్యక్తి గూడవల్లి రామబ్రహ్మం గారు. ఇది రైతు బిడ్డ సినిమా 1939లో వచ్చి మళ్ళీ 1948లో రీ రిలీజ్ చేశారు. కానీ రీ రిలీజ్లో కూడా అంత గొప్పగా పోయినట్లేదు. బహుశా పరిస్థితులు మారిపోయాయి కాబట్టి. అయినప్పటికీ యూట్యూబ్లో ఎందుకు రైతు బిడ్డ అంత పేరు తెచ్చుకుంది అని తెలుసుకోవాలంటే తప్పకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Radio Rambabu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.